నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు ఇంగ్లాండ్ దేశంలోని ప్రభుత్వం ఏం చేసింది? స్కూల్స్, కాలేజెస్లోని స్టూడెంట్స్ ఫోన్లు వాడకం నిషేధిస్తూ నిన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇకపై స్కూల్ పిల్లలు కానీ కాలేజీ పిల్లలు కానీ ఫోన్లు ఈ స్కూల్ టైమింగ్స్లో, కాలేజీ టైమింగ్స్లో వాడడానికి వీల్లేదు అని చాలా స్ట్రిక్ట్గా నిషేధాజ్ఞలు ఇవ్వడం జరిగింది. సెల్ ఫోన్లు ఎవరు పిల్లలు స్కూల్ టైంలో, కాలేజ్ టైంలో వాడడానికి వీల్లేదు. అదేవిధంగా అధ్యాపకులు కూడా స్కూల్ టైంలో లెక్చరర్స్, టీచర్స్ కూడా ఇట్లా మొబైల్ ఫోన్లు వాడడానికి వీల్లేదు అని నిషేధిస్తూ నిన్న నిషేధాజ్ఞలు ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఇకపై ఇంగ్లాండ్లో, లండన్ మొత్తంలో ఫోన్లు నిషేధము స్కూల్ టైము, కాలేజీ టైంలో. ఎందుకంటే ఎవరు మన ఇంటికి రారు, మనం ఎవరింటికి వెళ్ళం, వెళ్ళినా ఫోన్లలోనే మాట్లాడతారు. మన ఎదురుగా కూర్చోపెట్టుకుని మనతో కనీసం మాట మాట్లాడకుండా ఫోన్లోనే మాట్లాడడం, ఈవెన్ ఫంక్షన్లకి ఫోన్లోనే వాట్సాప్లోని పంపించడము, పెళ్ళిళ్ళకి వాట్సాప్లో ఇన్విటేషన్ పంపించడము, చావు కబుర్లు కూడా వాట్సాప్కి వాళ్ళ నుంచి మెసేజ్లు పంపించడం. గతంలో అయితే పబ్లిక్ రిలేషన్షిప్ ఉండేది, ఇప్పుడు ఏమీ లేదు, అంతా ఫోన్లే. ఎక్కడ దాక్కున్నా ఫోన్లో ఎట్లా ఉన్నావు, ఆరోగ్యంగా ఉందా లేదా, చచ్చిపోయాడు, ఫంక్షన్కి రండి, పెళ్ళిళ్ళకి రండి, చావుకి రండి అని మొత్తం కల్చర్ అంతా పాడైపోయింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని పిల్లలు చెడిపోతున్నారు అనే సదుద్దేశంతో, వాళ్ళని ఆపాలనే ఉద్దేశంతో ఇంగ్లాండ్లో ఈ విధమైన ఆదేశాలు ఇచ్చారు. ఇకపై school students, college students school టైంలో, కాలేజీ టైంలో ఇట్లా మొబైల్ ఫోన్లు వాడడం నిషేధము, అట్లాగే టీచర్లు, లెక్చరర్లు కూడా వాడడానికి వీల్లేదు అని. ఇది మన ఇండియాలో కూడా వస్తే ఎంతో బాగుంటుంది. ఎందుకంటే మొత్తం అంతా డిసిప్లిన్ పాడైపోయింది, స్టూడెంట్స్ అంతా మొబైల్ ఫోన్ మీదే పడుతున్నారు, ఆరోగ్యాలు పాడవుతున్నాయి, కనీసం ఒక్కడు కూడా 100 అడుగులు నడవట్లేదు, దీనివల్ల అనారోగ్యాలు పాడవుతున్నారు, మనస్తాపానికి గురి కొట్లాట్లు కూడా అవుతున్నాయని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ.